మహాభారతం సులభ శైలిలో మయసభ. సోదరులారా, ఖాండవవనం దహించేటప్పుడు నేను తన ప్రాణాలను రక్షించినందులకు భక్తి కలిగి రాక్షస శిల్పాచార్యుడైనటువంటి మయుడు ఈ దివ్య సభాభవనాన్ని నిర్మించి నాకు ఇచ్చాడు. కన్నులకు భ్రమింపజేసే అద్వితీయ తేజో మహిమాభిరామమైన ఈ దివ్య సభను గురించి వివరించడం ఆదిశేషునికి కూడా సాధ్యం కాదు. అర్జునుడు, భీమ నకుల సహదేవులు తనను అనుసరిస్తూ ఉండగా దుర్యోధనాది కౌరవులకు మయసభను చూపిస్తూ అన్నాడు అర్జునుడు. దుర్యోధనుడికి ఇరువైపులా కర్ణ శకుని దుశ్శాసనులు నడవసాగారు. ఇవిగో ఈ దూలాలను మణులతో చేశారు. చిత్ర విచిత్రమైన శిల్ప సంపద వెలిగేట్లు వజ్రాలతో గోడలను నిర్మించాడు. మంచి పగడాలతో స్తంభాలను చిత్రించాడు. రత్నాలు పొదిగి అడుగులు ఏర్పరిచాడు. ఈ మందిరం చుట్టూ సువర్ణంతో సుదృఢమైన ప్రాకారం కట్టాడు. ఇందులో పలు విధాలైన ద్వారాలను అమర్చాడు అని అర్జునుడు చెప్పుకుంటూ పోతూ ఉండగానే ఒకచోట దుర్యోధనుని తలకు ఒక గోడ ధబాలున కొట్టుకొని నుదిటిని రక్తసిక్తం చేసింది. అరెరే, ఆ దెబ్బేమిటి సుయోధన అని భీముడు వచ్చిన నవ్వును లోలోపలే అణుచుకుంటూ ప్రశ్నించాడు. ద్వారం కనిపించింది, లోపల ఏముందో చూడాలని తల అంటున్న దుర్యోధనుని చూసి అర్జునుడు, అది ద్వారం కాదు సోదరా, ఇదిగో ఇటు పక్కనున్న ద్వారానికి ప్రతిబింబం అది. అద్దం వలె మణులతో నిర్మించిన గోడలో ప్రతిఫలించి నీకు అలా భ్రాంతి కలిగించింది అంతే అని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాడు అర్జునుడు. ఎన్ని విధాలుగా తీర్చిదిద్దినా తృప్తి కలగక ఆ శిల్పాచార్యుడు తనకే జ్ఞాపకం లేనన్ని చిత్ర విచిత్రాలను, శిల్ప సౌందర్యాలను ఈ మహాసభలో వెలయించాడు. సజీవం వలె చెలిస్తూ ప్రాణకళ ఉట్టిపడుతూ ఉన్న ఆ దేవకన్య సహస్రం కొలనులో జలక్రీడలాడటం చూడు అని అర్జునుడు చెబుతూ ఉంటే కళ్ళార్పకుండా ఆ వింత దృశ్యాన్నే చూస్తూ మనోహరమైన ఆ శిల్ప విశిష్టతకు పరవశిస్తూ నడుస్తున్న దుర్యోధనాదులు ఉన్నట్లుండి తమ తమ పట్టు పుట్టాలను మోకాల దాకా ఎత్తి పట్టుకుని నడవసాగారు.
అక్కడికి సమీపంలో ఉండే రాజమందిరంలోని అంతఃపురోపరి భాగంలో చెలులతో పరివేషింపబడి ఉన్న ద్రౌపది దుర్యోధనాదుల అవస్థను చిరునవ్వుతో చూడసాగింది. చెలికత్తెలు ముసిముసి నవ్వులు నవ్వుకోసాగారు. దుర్యోధన, అదేమిటి? తమరి పట్టు కట్టు పుటాలను అలా పైకెత్తి పట్టుకున్నారెందుకు? భీముడు చిరునవ్వుతో అడిగాడు. ఎందుకేమిటి, ఇక్కడ నీళ్లున్నాయిగా అన్నాడు దుర్యోధనుడు. లేవు సోదరా, ఇంద్రనీలామణుల తాపడంతో మయుడు అక్కడ జల విభ్రాంతిని సృష్టించాడు. అంతేకాదు, నీకు ఎదురుగా ఉన్న సరస్సు కూడా కృత్రిమమైందే అన్నాడు అర్జునుడు. నిజంగానా? ఆహాహా, మయసభ ఎంత మాయగా ఉందయ్యా అంటూ నవ్వాడు శకుని. అవును మామ, వీటి వలె ప్రకాశించేటట్లు మణులతో ఆ ప్రదేశమంతా అద్భుతంగా మలిచాడు మయుడు. పద్మరాగమణులతో పద్మాలను వెలయించాడు. వెండిని తన నైపుణ్యంతో మంచి రాజహంసలను సృష్టించాడు. మేల్మి బంగారాన్ని ఉపయోగించి తాబేళ్లను చిత్రించాడు. వైడూర్యాలతో కలువలను, వజ్రాలతో చేపలను, మకరాదులతో నాచుతీగలను నిర్మించాడు అని అర్జునుడు వివరించినప్పటికీ దుర్యోధన ప్రభుతులు సరస్సుగా భ్రాంతిని కలిగించే ఆ ప్రదేశం మీద అడుగు పెట్టడానికి వెనుకాడారు. భీముడు నవ్వుతూ దుర్యోధనుని చేయి పట్టుకొని గబగబా అక్కడి నుండి ముందుకు తీసుకుపోయాడు. అందరూ అతనిని అనుసరించి నడిచారు. ఆ విధంగా ఆ మయసభలోని విశేషాలను అర్జునుడు చూపిస్తూ వర్ణిస్తూ వాటి ప్రభావం వివరిస్తూ ఉంటే దుర్యోధనుని కడుపులో ఈర్ష చెయ్యి పెట్టి కెలికినట్లయింది. తన సామ్రాజ్యమంతా ఈ సభాభవనానికి సరితూగదే అని లోలోపల మదనపడిపోయాడు. అలా వింతలు చూస్తూ చూస్తూ ఒకచోట అర్జునుడు కనిపించకపోయేసరికి ఆ గోడను రెండు చేతులతో తడుముతూ తమ్ముడా, తమ్ముడా పార్థ అని పిలిచాడు. మహారాణి, మహారాణి, మీ పెద్దమామగారు కళ్ళు లేని పుట్టు గుడ్డి అయితే ఆ మహనీయుని పెద్ద కొడుకు కళ్ళున్న ఒట్టి గుడ్డి సుమా అంది ద్రౌపదీదేవి చెలికత్తే ఒకరు. ఆ మాటలకు తక్కిన చెలులందరూ కూడా విరగబడి నవ్వారు. ద్రౌపది చెల్లెలతో పాటు కూడా తాను కూడా చిన్నగా నవ్వింది. ఆ మాటలను ఆ నవ్వులను విన్న దుర్యోధనుని హృదయం అవమానంతో గాయపడిపోయింది. చిన్నగా నిట్టూర్చి కర్ణశకుల వైపు చూసి తల వాల్చుకున్నాడు. అదే సమయంలో అర్జునుడు ఒక గోడలో నుండి బయటికి వచ్చి, ఇంకా ఇక్కడే ఉన్నారే, లోపలికి రండి, మరిన్ని అద్భుతాలు ఉన్నాయి అన్నాడు అర్జునుడు.
అర్జున, ఇక్కడ ద్వారం లేదు కదా, నువ్వు ఎలా లోపలికి వెళ్ళి వచ్చావు అని అన్నాడు దుశ్శాసనుడు. ఓ అదా, ఇది ద్వారమే సుమా. అటువైపున ఉన్న గోమేధికాది వజ్రకాంతులు ప్రసరించి గోడలలో సమంగా భ్రాంతిని కలిగిస్తున్నాయి అంటూ భీమ నకుల సహదేవులు నవ్వుకుంటూ ఉంటే దుర్యోధనాదులను ఆ ద్వారం దాటించి లోపలికి తీసుకువెళ్ళాడు అర్జునుడు. ఆ తర్వాత ఒకచోట టీవీగా నడుస్తూ ఉన్నట్లుండి దుర్యోధనుడు తమ్ముళ్లతో కర్ణశకునులతో కూడా ఒక సరస్సులో పడిపోయాడు. ఆ దృశ్యం చూసి పాంచాలి చెలికత్తెలు పొట్టలు చెక్కలయ్యేటట్టు గొల్లున నవ్వారు. ద్రుపద రాజపుత్రి వారిని వారిస్తూనే అప్రయత్నంగా తను కూడా చిరునవ్వు నవ్వింది. ద్రౌపది చెలికత్తెల నవ్వులు దుర్యోధనుని హృదయాన్ని 1000 చీలికలు చేశాయి. అవమాన దావాగ్నులు అతని నరనరాన పరుగులు తీసి ఆపాదమస్తకం నిలువున కాల్చివేయసాగాయి. రాజాది రాజైన అతని ముఖం కలదప్పి కలవరపడిపోయింది. అంతకు ముందే ఈర్ష్యతో పొగిలిపోతున్న ఆ ద్వేషాత్ముని శరీరం ప్రతీకార వాంఛతో ఉర్రూతలూగింది. రోషంతో, అవమానంతో, బాధతో, ప్రతీకార వాంఛతో ద్రుపద రాజపుత్రిని ఒక్క క్షణం పాటు తీవ్రంగా చూసి తలదించుకున్నాడు. పగ పడగ విప్పిన పసనాగై అతని శిరస్సు చుట్టూ నిలిచింది. ఆ తర్వాత వ్యధాపూరిత హృదయంతోటే అప్రసన్న మనస్కుడై అర్జునుడు చూపించిన విశేషాలను చూసి అంతకంతకు ఆవేదన అతిశయిస్తూ ఉండగా, అర్జున, ఇక చాలు, తృప్తి కలిగింది, వెనుదిరుగుదాం పద అన్నాడు దుర్యోధనుడు. అర్జునుడు పొడి పుట్టాలను అందరికీ కట్టబెట్టించి మౌనంగా వెలుపలికి తీసుకువచ్చాడు.